పిఠాపురంలో అధికారులకు స్థానికులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. పట్టణంలో అగ్రహారం నందు సర్వే నంబర్ ఏడు వందల డెబ్బై నాలుగు బై ఒకటిలో ప్రభుత్వ భూమి ఆక్రమానికి గురైందని ఆర్డీఓ మల్లిబాబు ఆదేశాలతో మున్సిపల్ అధికారులు, రెవెన్యూ పోలీసులు ఆ స్థలంలో అక్రమ నిర్మాణాలను కూల్చేందుకు రంగం సిద్ధం చేశారు. జేసీబీ వాహనాన్ని తీసుకొని కూల్చేందుకు వెళ్లిన అధికారులను నిర్మాణదారులు అడ్డుకున్నారు. దళితులు అనే చిన్నచూపుతో అధికారులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. చుట్టూ అన్ని భూములు ఆక్రమణలు జరిగినా అధికారులు ఎందుకు పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. ఈ విషయాన్ని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లినా అధికారులు దళితులనే ఇబ్బందులకు గురిచేస్తున్నారని వారు ఆరోపించారు. ప్రభుత్వ భూమిని ఆక్రమించి నిర్మాణాలు చేపట్టారని, అక్రమ నిర్మాణాన్ని కూల్చేందుకే వచ్చామని పిఠాపురం మున్సిపల్ కమిషనర్ నామా కనకారావు తెలపగా, నిర్మాణదారులు కూల్చేందుకు ఒప్పుకోకపోవడంతో ఇరువురి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
చెప్తారండి వాళ్ళు సార్.
ఎలా సంబంధం లేదో చెప్తారు.
ఇప్పుడు సర్వే అంటే తప్పు అని చెప్తారు సార్ వాళ్ళు.
కమిషనర్ న్యాయం చేయాలి, అవునా బాబు?
చెప్పండి, ప్రత్యేకించి అవన్నీ
దీనికి సంబంధించి ఇరవై నాలుగు ఎకరాలు ఉంది, ఇదే తీసేస్తారని చెప్తున్నారు ఆయన. ఇదే తీసేస్తారు. పదహారు సెంట్లు, పదహారు సెంట్లు
గవర్నమెంట్ వాళ్ళు చెప్పింది వాళ్ళు చెప్తే మేము వింటాం.
చెప్పింది తప్పని చెప్తాడు కరెక్ట్ అది.
మా దస్తావేజులు ఉన్న భూమి ఉంది.
కానీ మేడం
తొమ్మిది సెంట్ల కోసం ఇరవై నాలుగు ఎకరాలు మానేసి మానేసి ఇదిగోండి అమ్ముని భూమి, అమ్మునోళ్ళు తీసేయమనండి మేడం, తీసేయమనండి మేడం.
దానికి సంబంధించినవి
కొనగొట్టేయండి అమ్మునోళ్ళు, మేము కొనుక్కున్న వాళ్ళు మేము తీసేస్తాం.
లైన్ గా మరి అన్ని కాకుండా ఒక్కటే చూపిస్తున్నారంటే మరి ఎలాగే మరి ప్రత్యేకించండి.
తీసేయండి, తీసేయండి, అమ్మునోళ్ళు కూడా తీసేయండి.
మరి ఆ పైనుంచి కూడా ఆలంబిందే కదా అన్ని.
ఏంటారండి ఇరవై నాలుగు ఎకరాలు
ఇదేమిటండి?
అందులో నుంచి అందులో నుంచే కదండి అన్ని.
మేము దొరకండి ఇది. అది మేము దొరకండి మేడం గారు, మేము దొరకామా?
ఇరవై ఆరు ఎకరాలు ఉందండి వెనకాల భూమి అదిగో, దీనికి సంబంధించి చూపించారు.
ఉన్న భూములు మమ్మల్ని పట్టుకోండి మేడం గారు.
ఎస్, ఇది గవర్నమెంట్ ల్యాండా కాదా?
ఇల్లు ఎలా ఇచ్చారు పర్మిషన్ వాళ్ళకి? ఇల్లు మీరు భూమి పట్టుకెళ్ళిపోండి.
ఆ గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండా కాదా?
గవర్నమెంట్ ల్యాండ్ అండి, గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్ ల్యాండ్ మొత్తం అంతా ఇరవై ఎకరాలు అన్నారు మీరు.
గవర్నమెంట్ ల్యాండా కాదా? ఎస్, ఇది గవర్నమెంట్ ల్యాండా కాదా?
మీరు ఇరవై ఎకరాలు అన్నారు. ఇరవై ఎకరాలు ఆక్యుపై చేసి పట్టుకెళ్ళిపోండి సార్.
రిజిస్ట్రేషన్ చేసుకున్నారన్నారు కదా.
రిజిస్ట్రేషన్ చేసుకున్నా మేము ఖచ్చితంగా మీకు అప్పచెప్పేస్తాం. నువ్వు ఆగు సార్.
కాదమ్మా, గవర్నమెంట్ ల్యాండా కాదా?
సార్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. గవర్నమెంట్ ల్యాండ్ తొమ్మిది సెంట్లు ఉంది.
మరి మిగతా కూడా తీయించారు కదా సార్.
గవర్నమెంట్ తొమ్మిది సెంట్లు, అందులో తొమ్మిది సెంట్లు ఉంది గవర్నమెంట్ ల్యాండ్.
గవర్నమెంట్ ల్యాండ్ ఎక్కడి వరకు హద్దులు చూపిస్తున్నారో అదంతా గవర్నమెంట్ ల్యాండ్, గవర్నమెంట్కి హ్యాండ్ ఓవర్ కావాలి.
గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ కావాలండి. ఓకే అంటే ఇరవై ఎకరాలు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ అవుదండి.
తీయండి,
తీస్తామమ్మా, అంత మించి మేమేం చేయట్లేదు అంత మీరు చెప్పింది కాదమ్మా, మేము చెప్పింది జరగాలి.
పదండి పదండి, ఆ సంబంధం పెట్టిన వెళ్దాం పదండి. అలా కాదు సార్, అంటే పబ్లిక్ చెప్తే చేయరా మీరు? ఆగా అంటే పబ్లిక్ చెప్తే మీరు చేయరు.
మేము చెప్ మీరు చెప్పింది కాదు కాబట్టి దానికి సర్వే కావాలి, సర్వే కావాలి, సర్వే కావాలి.
పబ్లిక్ పబ్లిక్ చెప్తే చేయరండి. అంటే మేము మనుషులే కాదు, మాకు వాల్యూ లేదు. మా సర్వే చేశారు కదా, సర్వే చేశారు కదండి.
సర్వే పట్టాలు అవన్నీ ఉన్నాయి,
సర్వే చేసిందేనండి,
కమిషనర్
పట్టాలు
దాన్ని సర్వే చేసిందేనండి, సర్వే చేసిందే.
కమిషనర్ గారు మీరు కాదు సారు, మీరు పక్షపాతం చేస్తారు సార్. మీరు మీరంతా వన్ సైడ్ చేస్తారు సార్. మీరు ఏ మరి ఇరవై నాలుగు ఎకరాలు మా తొమ్మిది సెంట్లు మీరు రావడమే సార్. అయ్యారు మీ సార్, మేము చెప్పొద్దా సార్ మీకు?
అంటే ఇది ఆక్రమించుకుంటారా?
ఇవాళ మీ ఆక్రమించి మేము కొన్నాం సార్, మేము కొన్నామండి.
గవర్నమెంట్ ల్యాండ్ కొన్నారా?
ఎవరు
ఇందులో గవర్నమెంట్ ల్యాండ్ కొన్నారా?
సార్? మేము కొన్నాం, ఆక్రమించి ఎంక్వైరీ చేయండి మీరు సార్.
గవర్నమెంట్ ల్యాండ్ కొన్నారా?
మీరు మేము కొన్నాము ఏ ఏమని మేము మీ ఆక్రమిస్తామని చెప్పారండి.
నేను ఎంక్వైరీ చేశాను, ఇది గవర్నమెంట్ ల్యాండ్.
లేదు సార్, మీ ఆక్రమించి చెప్పారండి. ఎందుకు సత్తుబాబు భూమి ఆక్రమించి చేసుకున్నాడు, మీ దగ్గర ఫిర్యాదు చేశారండి ఎవరన్నాను?
అరే నేను అడిగిన దానికి చెప్పండి.
లేదు చెప్పండి మరి. మిగతా ఉంది కదా సార్ ఇరవై నాలుగు ఎకరాలు, అది ఎందుకు మీకు తెలుసండి?
అరే నేను అడిగిన దానికి చెప్పండి.
మా దానికి ఎందుకు వస్తారండి మీరు? మీ ఇష్టం అంటే మీరు కావాలని చేస్తారండి. మీరు పాతమారు మాట్లాడతారండి. మీరు మీరు పాతమారు ఏం చెప్తాడు అంటారు మీరు.
ఆత్మ
ఆవిడ ఏం చెప్తాడు? ఎంత చేసినా ఎన్ని పర్మిషన్లు ఇచ్చినా ఏం చేసినా మీరు ఏం మాట్లాడండి.
అది జరుగుతుంది.
మరి బోని జరగనియండి మీరు.